శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో కార్తీక మాసం మనము నెల రోజులు మనము శివకేశవులకి పూజ చేసుకుంటాం కదండి. మనము నెల రోజులు శివకేశవుల పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. మనము ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాము. మన పూజ సామాగ్రి ఏంటంటే దీపం కుందేలు, బొత్తులు, ఆయిలు, పంచపాత్ర ఒకటి, కలిసాని చెంబు ఒకటి, అగరబత్తులు, అక్షంతలు, కుంకుమ, పసుపు. మనం అష్టోత్తరం పూజ చేసుకోవటానికి తులసి దళాలు, మారేడు దళాలు. ఎందుకంటే శివకేశవులు కదండి, శివునికి ఏమో మారేడు దళాలు ఇష్టం కదా, కేశవునికి మనం ఏంటంటే తులసి దళాలు రెండు కలిపి మనం ఇప్పుడు పూజ చేసుకుంటున్నాం. ఇప్పుడు పూజ స్టార్ట్ చేద్దాము. ముందుగా ఏంటంటే మన శుద్ధి మంత్రం చెప్పుకుందాము. అపవిత్ర పవిత్ర వా సర్వస్థాంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. దీపారాధన చేసుకుందాం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహం దీపేన సాధ్యతే దీపలక్ష్మీ నమస్తుతే. దీపకుందులకు మనము బొట్టు పెట్టి ఒక పువ్వు పెట్టుకోవాలి. గంటకు బొట్టు పెట్టి వాయించుకోవాలి. ఆగమార్థంతో దేవానం గమమార్థంతో రస కురియద్ ఘంటారవత స్వదేవ స్వాహ లాంఛనం. రెండు అక్షంతలు చూసుకొని ఈ మంత్రం చదువుకొని మనం వెనక్కి పక్క వేసుకోవాలి. అపక్రమాత భూతాద్య సర్వేతే భూమి భారాకః సర్వేశ్వర విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఉత్తిష్టంత భూత పిశాచః ఏతే భూమి భారకః ఏతే శర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మనం వెనక్కి పక్కకు వేసుకోవాలి. ప్రాణాయామం ఒక పక్క ముక్కు క్లోజ్ చేసుకొని ఈ మంత్రం చదువుకోవాలి. ఓం భూః ఓం భువః ఓం గం స్వహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్య ఓం తత్ర వితిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసమృత బ్రహ్మ భూర్భువస్సువః అనుకొని చేయి తీసేసుకోవాలి. ఇక్కడ సంకల్పము చెప్పుకోవాలి. మమ పాత దురితక్ష ద్వారా శ్రీ పరమేశ్వర విద్యర్థే శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజిర ప్రవర్తమానస ఆద్య బ్రహ్మే ద్వితీయ ప్రాతే శ్వేత వరార కల్పే వైశ్వనతే మనువంతరే కలియుగే ప్రథమ పాదే జంబీ దీపే భరత వర్షే భరతఖండే మేరు దక్షిణ శ్రీశైల ఈశాన్య ప్రదేశే గంగా గోదావరి మధ్యప్రదేశే. ఇక్కడ సంవత్సరము, నెల, తిథి, వారము చెప్పుకున్న తర్వాత సహ కుటుంబానం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధ్యర్థం ఇష్ట మనోఫల సిద్ధ్యర్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీ పరమేశ్వర సిద్ధ్యర్థం శ్రీ కార్తీక మాసము నెల రోజుల పూజం షోడశోర పూజం కరిష్యే. మన కలశానికి ఒక చెంబు పెట్టుకున్నాం కదండి. మనం ఈ కలశంలో ఒకసారి ఉంగరవేలు తాకాలి. అదో నిర్వగ్నం పరిసమాప్తార్థం శ్రీ మహాగణపతి పూజం కరిష్యే. మళ్ళీ ఒకసారి మన ఏలు తాకాలి. ఇవి కలశారాధన. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణ సుక్షుద సాగర సర్వే సప్త దీపవ సుందర ఋగ్వేదర యజుర్వేద సామవేదో హెదర్నః అంగైత సహిత సర్వే కలశాంబు సమాశ్రిత. ఒక పువ్వుతోన మనము ఈ అనుకుంటే ఈ మంత్రము చదువుకోవాలి. గంగే చ యమునే చ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తితః కలిశోదకేన ఆత్మానం పురుష ద్రవ్యం చ సంప్రోక్ష. మళ్ళా నీటి మీద శుద్ధి చేసుకొని మన తల మీద కూడా ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఇక్కడ గణపతి పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ గణపతి ఓం గణనాథ గణపతిం హవామహే కవి కవీనాముపవస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణసుత ఆనసున్వనీతి బిస్సీద సాధనం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయం ధ్యానం సమర్పయ ఒక పువ్వు ఉంచుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గంధం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్పం సమర్పయామి. స్వామి దగ్గర పుష్పం పెట్టుకోవాలి. బెల్లం నైవేద్యం పెట్టుకోవాలి. ఓం భూర్భువస్వ భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సప్తంత్రే ప్రపంచ అమృతోపసరణమపి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఒక నీళ్ళ చుక్క కింద మధ్య మధ్య పానీయం సమర్పయ అమృత పితానమతి ఉత్తర పోషణ హస్తోపోషణ పాదోపోషణ శ్రీ మహాగణాధిపతి గూఢోపచార నైవేద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి. అహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్సారే సర్వాణి రూపాన్ని విచింత్య ధీరా నామాన్ పురాన్ యదాస్య శ్రీ మహాగణాధిపతి కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. స్వామికి మూడు సార్లు చూపించేసి ఒక నీళ్ళ చొక్క చల్లేసుకొని మనం హారతి తీసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి మంత్రపుష్పం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి ఆత్మ నమస్కారం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి సుప్రీత సుప్రపన్న వరదో భవతు ఇష్టకామార్థ ఫల సిద్ధిరస్తు. గణపతిం ప్రసాదం శిరసా గృహామి. సహస్ర పరమాదేవి శతమూల శతాంకురే సర్వజ్ఞ హరత మే పాప దుర్రదుక్తనాశిని. మనం ఒక్కసారి వినాయకునికి పూజ చేసుకున్నాం కదండి, రెండు అక్షరం తల్లో వేసుకొని ఒక పువ్వు మన తల్లో పెట్టుకోవాలి. ఇక్కడికి మనకి వినాయకుని పూజ అయిపోయింది కనుక మన శివకేశుని పూజ నెల రోజులు మనం ఇలాగే చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పూజ స్టార్ట్ చేద్దాం. మనం మళ్ళీ ఆచమనం చేసుకొని గోత్రనామాలు చదువుకోవాలి. ఇక్కడ ఓం శివకేశవాయ నమః. గంధం సమర్పయామి. ఓం శివకేశవాయనే నమః. పుష్పం సమర్పయామి. ఇక్కడ ఏంటంటే తులసి దళాలతోన మారేడు దళాలతోన ఇప్పుడు అష్టోత్తరము పూజ చేసుకుందాము. శివకేశవ అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీకాంతాయనే నమః. ఓం శివాయే నమః. ఓం అసురా నిబర్హనాయనే నమః. ఓం మన్మదాధరి పవే నమః. ఓం జనార్దనాయనే నమః. ఓం కండపరశవే నమః. ఓం శంఖపానయే నమః. ఓం శశిశేఖరాయనే నమః. ఓం దామోదరాయనే నమః. ఓం త్రిపురాసుదనాయనే నమః. ఓం అంబోదరాలీలాయనే నమః. ఓం స్థానవే నమః. ఓం ఆనందకందాయనే నమః. ఓం సర్వేశ్వరాయనే నమః. ఓం గోవిందాయనే నమః. ఓం భూతేశాయనే నమః. ఓం గోపాలాయనే నమః. ఓం గంగాధరాయనే నమః. ఓం శారణమర్ధనాయనే నమః. ఓం చండికేశవాయనే నమః. ఓం కంస ప్రణాశనాయనే నమః. ఓం కర్పూర గౌరాయనే నమః. ఓం గోపిపతయే నమః. ఓం శంకరాయనే నమః. ఓం పీతావసనాయనే నమః. ఓం గిరీశాయనే నమః. ఓం గోవర్ధనోద్ధరాయనే నమః. ఓం మాలామృగంగవర్ణాయనే నమః. ఓం మాధవాయనే నమః. ఓం భవాయనే నమః. ఓం వాసుదేవాయనే నమః. ఓం శేషమేక్షణాయనే నమః. ఓం మురారియే నమః. వృషభధ్వజయాయనే నమః. ఓం ఋషికపతయే నమః. ఓం భూతపతయే నమః. ఓం శౌరయే నమః. ఓం పాలనేత్రాయనే నమః. ఓం కృష్ణాయనే నమః. ఓం హరాయనే నమః. ఓం గరుడాధ్వజాయనే నమః. ఓం కృతివసనాయనే నమః. ఓం కల్మషాయనే నమః. ఓం గౌరీపతయే నమః. ఓం కామరాయనే నమః. ఓం శూలినే నమః. ఓం హరయే నమః. ఓం రజనీశకాలావంతసాయనే నమః. ఓం రమేశ్వరాయనే నమః. ఓం పినాకపానయే నమః. ఓం శ్రీరామాయనే నమః. ఓం భర్గాయనే నమః. ఓం అనిరుద్ధరాయనే నమః. ఓం శూలపాణినే నమః. ఓం నరసింహాయనే నమః. ఓం త్రిపద జద్ద జటాకపలాయనే నమః. ఓం మురాహారాయనే నమః. ఓం ఈశాయనే నమః. ఓం రాఘవాయనే నమః. ఓం ఊరగాభరణాయనే నమః. ఓం పద్మనాభాయనే నమః. ఓం ఉగ్రాయనే నమః. ఓం మధుసూదనాయనే నమః. ఓం పినాకపతయే నమః. ఓం యాదవే నమః. ఓం ప్రమాదాదినాదాయనే నమః. ఓం నారాయణే నమః. ఓం మృత్యుంజాయనే నమః. ఓం పురుషోత్తమాయనే నమః. ఓం త్రిదశైకనాథనాయనే నమః. ఓం అచ్యుతాయనే నమః. ఓం కామశత్రవే నమః. ఓం అజ్జాపానయే నమః. ఓం దిగ్వసనాయనే నమః. ఓం చక్రపానయే నమః. ఓం భూతేశాయనే నమః. ఓం బ్రహ్మణ్యదేవాయనే నమః. ఓం శర్వాయనే నమః. ఓం ముకుందాయనే నమః. ఓం విశ్వేశ్వరాయనే నమః.
ఓం సనాతనాయనే నమః. ఓం త్రినేత్రాయనే నమః. ఓం రావణాయే నమః. ఓం శ్రీకంఠాయనే నమః. ఓం ధర్మాదురాని నాయనే నమః. ఓం శంభవే నమః. ఓం కమలాధీశాయనే నమః. ఓం ఈశానాయనే నమః. ఓం యదూపతయే నమః. ఓం మృడాయనే నమః. ఓం ధరణీధరాయనే నమః. అంధకాహరాయనే నమః. శార్గపాణయే నమః. ఓం పురారియే నమః. ఓం విష్ణవే నమః. ఓం నీలకంఠాయనే నమః. ఓం వైకుంఠాయనే నమః. ఓం దేవదేవాయనే నమః. ఓం మధురేపతయే నమః. ఓం త్రిలోచనాయనే నమః. ఓం బయటబరేపవే నమః. ఓం చంద్రచూడాయనే నమః. ఓం కేశినాశాయనే నమః. ఓం గిరీశాయనే నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం త్రిపురారయే నమః. ఓం వసుదేవ సూనవే నమః. ఓం త్రక్షాయనే నమః. ఇది శ్రీ శివకేశవ అష్టోత్తర శతనామావళి పూజం సంపూర్ణం. శ్రీ శివకేశవ ధూపము ధూపం ఆగ్రయామి. ధూపము చూపించుకోవాలి. దీపం దర్శయామి. దీపము చూపించుకోవాలి. నైవేద్యము మనం ఈ నెల రోజులు కార్తీక మాసము నెల రోజులు మనము పూజ చేసుకుంటాం కదండి శివకేశవులకు. మనం ఫస్ట్ రోజు స్టార్ట్ చేసినప్పుడు అంటే కొబ్బరికాయ పెట్టుకొని పండ్లు నైవేద్యంగా పెట్టుకొని చేసుకోవచ్చు. మామూలుగా రోజు ఏంటంటే పండ్లు పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. లేదంటే ఏమైనా నైవేద్యం చేసుకున్నా కూడా అలా నైవేద్యం పెట్టుకొని మనము ఇలాగ నైవేద్యంగా పెట్టుకోవచ్చు మనం. ఇప్పుడు నేను ఫస్ట్ రోజు కదండి కొబ్బరికాయ పండ్లు నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. ఓం భూర్భువస్వ భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వంత్రే పర్పించ అమృతోపసరణమపి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఒక నీళ్ళ చుక్క కిందలో మధ్య మధ్య పానీయం సమర్పయ అమృతాపితాన మధ్య ఉత్తర పోషణ హస్తోపక్షణ పాదోపక్షామి. శ్రీ శివకేశవన నైవేద్యం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. శ్రీ శివకేశవ కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. మూడు సార్లు చూపించేసి ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. సర్వకృష్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదస్కారం సమర్పయామి. రెండు అక్షంతలు చేతిలో పట్టుకొని ఈ మంత్రం చదివి ఒక పళ్ళెంలో వదిలేసుకోవాలి. మంత్రహీనం క్రియాహీన యద్భూత మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయా ధ్యాన ఆవాహనాడి పంచోపచారం పూజం సమర్పయామి. ఒక పళ్ళెంలో వదులుకోవాలి. ఇక్కడికి మనము పూజ నెల రోజులు మనం ఇలాగే ఈ అష్టోత్తరంతోనే ఇలా పూజ చేసుకుంటే శివకేశవులకి ఇద్దరికీ మనము పూజ చేసినట్లు ఉంటది మనకు. ఈ వీడియోలో శివకేశవుల పూజ చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.